ఈరోజు మనం ఎంతో రుచికరమైన ఎండు మిరపకాయల gongura pachadi ఎలా చేసుకుందామో చూసేద్దామా.
ఫస్ట్ కళాయి తీసుకొని దాంట్లో కొంచెం నూనె వేసుకుందాము. ఇది ఎండుమిరపకాయలు వేయించడం కోసం అన్నమాట. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలి, ఎక్కువ మాడకూడదు చూసుకోండి. సో సన్న సెగ మీద మంచిగా వేగేటట్టు చూసుకోండి. ఎక్కువ వేగితే మాడిపోతుంది, మాడిపోతే పచ్చడిలో మనకి రుచి మారిపోతుంది. సో కొంచెం తిప్పుకుంటూ, ఎండుమిరపకాయలు చాలా తొందరగా వేగిపోతాయి. సో కొంచెం తిప్పుకుంటూ మెల్లగా చేసుకోవాలి. చూసారా, ఇప్పుడు అది మంచిగా వేగిపోతుంది. ఇంకా కొంచెం వేయించుకొని తీసేద్దాం. ఇప్పుడు ఇంకా ఇవన్నీ మనం ప్లేట్లో తీసేసుకుందాము. విడిగా చల్లారనివ్వాలి. ఇవి మళ్ళీ కొంచెం నూనె వేసుకోవాలి. ఇందులో కొంచెం జీరా, మినప్పప్పు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఇవి మంచిగా వేగనివ్వాలి. ఇందులోనే కొంచెం చింతపండు. ఇప్పుడు ఇంకా గోంగూర వేసుకోవాలి. గోంగూర ఇలా మంచిగా మగ్గిపోవాలి. ఇది మగ్గిపోనిచ్చి దీన్ని మంచిగా చల్లారనిచ్చేసి, ఈలోపు మనం ఎండుమిరపకాయలు ఉప్పేసుకొని దంచుకొని, ఆ తర్వాత దీన్ని కొంచెం కొంచెంగా వేసుకొని మనం రోటి పచ్చడి అయితే చేసేసుకుందాం. ఇంకా అయిపోయింది. దీన్ని మనం చల్లారనిద్దాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా ఎండుమిరపకాయలు వేసుకొని ఇందులో కొంచెం ఉప్పు, గట్టుప్పు వేసుకోండి. రాక్ సాల్ట్ అంటారు, గళ్ళ ఉప్పు అని కూడా అంటారు. సో ఇదే పచ్చళ్ళ, రోటి పచ్చళ్ళకి అవి వాటికి చాలా మంచి రుచినిస్తుంది అనమాట. అండ్ ఎండుమిరపకాయలతోటి దీంతో ఉప్పుతోటి దంచితే చాలా తొందరగా మనకి మెత్తగా అవుతుంది. కొంచెం ఇలా కలుపుకుంటూ దంచుకుంటే మంచిగా అయిపోతుంది. చూసారా, ఈ మాత్రం అయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం గోంగూర కూడా వేసుకొని కొంచెం చేద్దాం, దంచుకుందాం. కొంచెం కొంచెం చేసుకుందాం. సో ఇదే పద్ధతిలో ఇది తీసేసి ఇంకా మళ్ళీ అది కూడా చేసుకుంటుండే, ఎందుకంటే నా రోలు చిన్నది కాబట్టి నేను ఎన్నిసార్లు చేస్తున్నాను. అదే మీరైతే పెద్ద రోల్లో అయితే అంతా ఒకటేసారి ఫస్ట్ ఎండుమిరపకాయలు మొత్తం దంచేసుకొని ఆ తర్వాత గోంగూర వేసుకుంటూ చేసేసుకుంటే ఒక్కసారిగా అయిపోతుంది. దీంట్లో కొంచెం ఉల్లిగడ్డ వేసుకొని, ఇదేంటంటే కచ్చాపచ్చిగా దంచేయాలి. ఇది ఎక్కువ పేస్ట్ అవ్వకూడదు, ఉల్లిపాయలు మనకు తగులుతూ ఉండాలి పచ్చళ్ళు, అప్పుడే దాని రుచి.
సో ఇది పచ్చడి రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో. సో ఇప్పుడు దీనికి మనము తాలింపు పెట్టుకుందాము. ఓకే, చూసారా పచ్చడి ఎంత బాగుందో. ఇప్పుడు దీనికి తాలింపు పెట్టేసుకుందాం. సో ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. మన పోపు చేసుకోవడానికి కళాయిలో ఆయిల్ తీసుకుందాము. నేను ఫస్ట్ ఇంగువ వేస్తున్నాను, కొంచెం శనగపప్పు, కొంచెం మినప్పప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొద్దిగా మెంతులు. ఇవి మంచిగా వేగాలి, దోరగా వేగితే బాగుంటుంది, కరకరలాడుకుంటూ. కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి, ఎండుమిరపకాయలు. ఎంత మంచి సువాసన వస్తుందంటే ఆ ఫ్లేవర్, ఆ ఇంగువ, తాలింపులు అన్నీ ఇలా వేగుతుంటే భలే ఉందండి. సో ఇప్పుడు ఇది మంచిగా వేగిపోయింది. ఇంకా దీన్ని ఆపేసి మనం పచ్చడిలో వేసేసుకుందాం. ఇంకా నోరూరించే గుమగుమలాడే మన ఎండు మిరపకాయ gongura pachadi, రోటి పచ్చడి రెడీ. నిజంగా చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. ఇది మీరు వెంటనే ట్రై చేసి నాకు ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. ఓకే.
కానీ నా మాట నమ్మండి, అద్భుతంగా ఉంటుంది రుచి మాత్రం. చిన్ననాటి మా అమ్మ చేతి రుచి గుర్తొచ్చేస్తుంది అంతే.